చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం, గ్రహణాలు ఎప్పుడూ కూడా ఖగోళంలో జరిగేటటువంటి మహోన్నతమైనటువంటి ప్రక్రియ. మన యొక్క ధర్మశాస్త్రం ఏం చెబుతుంది, మంత్రశాస్త్రం ఏం చెబుతుంది, గురువులు ఏం చెబుతున్నారు? గ్రహణ కాలములో మనము ఏదైనా గురువు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉపదేశించినటువంటి మంత్రం ఏదైనా ఉంటే కేవలం ఆ మంత్రం జపం చేయడం వల్ల మిగతా సమయాలలో ఒక మంత్రం జపం చేస్తే వచ్చేటటువంటి ఫలితము కంటే గ్రహణ కాలములో జపం చేసేటటువంటి మంత్రము వల్ల నూరు రెట్లు ఫలితాన్ని పొందవచ్చు అని మనకు మన గురువులు, మన యొక్క మంత్రశాస్త్రం కూడా తెలియచేస్తుంది. అంటే ఏం చేయాలి? గ్రహణము అనేది ఎప్పుడూ కూడా ఏదో నక్షత్రంలో, ఏదో ఒక రాశిలో, ఏదో ఒక లగ్నంలో సంభవిస్తుంది. ఇది సర్వసాధారణమైనటువంటి విషయం. కానీ దీనినే కొంతమంది భూతద్దాల్లో చూపించి ఈ గ్రహణ ఈ గ్రహణము వల్ల ఈ నక్షత్రానికి, ఈ రాశికి అరిష్టము, గండము, ప్రాణ నష్టము అనేటటువంటి భయాందోళన కలిగించేటటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒకరిద్దరు, అందరూ కాదు సుమా. అందరూ కూడా ధర్మం వైపుగానే ప్రయాణం చేస్తూ ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను చాలామందిని. ఒక మంచి విషయాన్ని ప్రజలలో ధైర్యాన్ని, శక్తిని, ధర్మాన్ని పెంచేటటువంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా పరమాత్మని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.